బాగుంది ఎన్నికల ప్రచారం బాగుంది. ఎక్కడికి పోయినా కూడా కేసీఆర్ గారికి, కారుకు, గోపన్నకి, బ్రహ్మరథం సునీతక్కకే ఓటేస్తాం అని చెప్తున్నారు.
గత మూడు నాలుగు రోజులు కంటే వస్తున్నాం అంటే ఒక, ఆ, ఆ, ఆ.
భయానకమైన వాతావరణాన్ని సృష్టించిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆకు రౌడీలకు, వీధి రౌడీలకు టికెట్లు ఇస్తే ఏ విధంగా భయంకరమైన చూపిస్తారో అలాంటి మాటలు మాట్లాడతారో అవన్నీ మాట్లాడుతున్నారు. ఏంటంటే ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లో ఎవరైతే క్యాండిడేట్ వ్యాఖ్యలు చేస్తున్నాడో అవన్నీ ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినా కూడా ఈ మూడేళ్ల పాటు వాళ్ళకు అధికారం లేదు కదా, ఏం చేయలేరు అంటున్నారు. దీన్ని ఎట్లా చెప్తాను?
అంటే కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు నెలలల్లా గెలిచి తెలంగాణకి ఏం చేసింది, జూబ్లీ హిల్స్కి ఏం చేసింది, అదొకటే అడుగుతున్నా. బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, జూబ్లీ హిల్స్లో గెలిచింది. మాగంటి గోపీనాథన్న గారు మూడు సార్లుగా ఎమ్మెల్యే అయినరు.